నమస్తే బాబాయ్, మీ పేరండి?
తిరుపతిరావు.
ఏ ఊరండి?
మాది ముండ్లమూరు, దర్శిలో ఉంటున్నా.
రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మేము ఇక్కడ ప్రజలను కోరుకుంటుంది ప్రస్తుతానికి మార్పు కోరుకుంటున్నాము. టీడీపీ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఇక్కడ బూచేపల్లి గారు, గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. లక్ష్మి గారికి ఎంత మెజార్టీ ఉండబోతుంది మరి?
మెజార్టీ అనేది అది చెప్పేది కాదండి. బూచేపల్లి గారు గతంలో వాళ్ళ నాన్నగారు ఇతను ఇరవై సంవత్సరాలు చేశారు, కానీ నిల్లు ఏది ఏ పని చేయాల. ఒక ఏ గవర్నమెంట్లు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఒక టీడీపీ గవర్నమెంట్లో సిద్ధారాఘవరావు అనే వ్యక్తి మటుకు వర్క్ చేశాడు, నెంబర్ వన్గా మిగిలిపోయాడు. ఈమె కూడా అదే ఫ్యామిలీ నుంచి, దాదాపుగా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చింది వచ్చింది కాబట్టి వాళ్ళ నాన్నగారి నుంచి వాళ్ళ తాతగారి నుంచి నలభై గత నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ చరిత్రలో ఏ మచ్చలేని నాయకులు. అలాగే వాళ్ళ తాత ఏది వాళ్ళ తాత పనిచేశాడు, వాళ్ళ బాబాయ్ పనిచేశాడు, ఇతను పనిచేశాడు. ఏమో కూడా పనిచేసిద్దని మేము ఆశిస్తున్నాం.
మరి ఇక్కడ బూచేపల్లి గారు ఏమంటున్నారంటే లక్ష్మి గారు లోకల్ కాదు, నేను లోకల్, నాకు ఓటేయండి అంటున్నారు కదా, మరి అది జనం ఎలా ఏ విధంగా తీసుకోగలరు?
నేను ఇప్పుడు చెప్తానండి. ఆమె లోకల్ కా లోకల్ కాదన్నమాట వాస్తవం. ఆమె పక్కా లోకలు. ఎలాగంటారా, ముండ్లమూరు మండలం ముండ్లమూరు గ్రామం వాళ్ళ తాతలది. అయితే వాళ్ళ తాతల్లో ఒకళ్ళయ్యి సత్తెనపల్లి వెళ్ళిపోయారు, అంతమించి ఏం లేదు. ఇతను నాన్ లోకలు. ఇతను ఏ ఊరు? చీమకుర్తి. ఏ మండలం? చీమకుర్తి మండలం, మన మండలం కాదు. ఏమో లోకలు, అతను నాన్ లోకలు. అది అబద్ధం.
మరి వీళ్ళు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నుంచి మన లక్ష్మి లక్ష్మి గారిని కొన్ని మాటలు అంటూ ఉన్నారనమాట సోషల్ మీడియా నుంచి.
సోషల్ మీడియా నుంచి అంటున్నారంటే వ్యక్తిగతలకి దోషులకి దిగటం వాళ్ళ అలవాటు. అది ఏం అలవాటు లేదు. వాళ్ళ ప్రచారం మొత్తం ఏంటంటే దుష్ప్రచారం. సాక్షి ఛానల్ ఉంది, మిగతా ఛానల్ ఉన్నాయి. మిగతా ఛానల్ అన్ని కంపేర్ చేసుకోండి, మిగతా పేపర్లన్నీ కంపేర్ చేసుకోండి. ఆ పేపర్కి ఈ పేపర్కి వేరియేషన్ చూసుకోండి. ప్రతి పేపర్కి పక్క అన్ని పేపర్లు ఈక్వల్గా ఉంటాయి, ఆ ఒక్క పేపర్ వేరుగా ఉంటుంది. అలాగనే వాళ్ళ ఛానల్ అలాగనే ఉంటుంది, వాళ్ళ మనుషులు కూడా అలాగనే ఉంటారు. అది
అయితే ఈసారి అయితే పైన అయితే టీడీపీ ప్రభుత్వం అయితే పక్కాగా
పైన టీడీపీ, ఇక్కడ టీడీపీ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది
ఎన్ని సీట్లు రావచ్చండి మనకు కూటమి
నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఒకటి దాకా వస్తాయి పక్కాగా, అందుట్లో డౌటే లేదు.
పక్కాగా? మీ పేరు?
నా పేరు గోగి వెంకటేశ్వర్లు అండి, దర్శి.
ఏ ఊరండి? రెండు వేల ఇరవై నాలుగు ఎవరు రాబోతున్నారండి?
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఏర్పడుతుంది.
ఎందువల్ల ఎందుకండి?
అంతే. మనకి Jagan రాజధాని లేకుండా చేశాడు, పరిశ్రమలు లేకుండా చేశాడు, అంతా కరువు ప్రాంతం అయిపోయింది. Jagan ఇదాబా వచ్చిందనుకో కొండలు గుట్టలు అన్నీ కూడా మొత్తం అంతే. అది
మరి దర్శిలో బూచేపల్లి గారు అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో మీరు ఎవరు ఎవరు వస్తే బాగుంటుంది మీ దర్శికి?
గొట్టిపాటి లక్ష్మి గారు వస్తే బాగుంటుందండి.
ఎంత మెజార్టీ ఉండబోతుందండి ఈసారి గొట్టిపాటి లక్ష్మి గారికి?
పదివేలు.
ఆ, ఇంతకుముందు మద్దిశెట్టి గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. ఆయన హయాంలో ఏమన్నా డెవలప్మెంట్ చేశారా వైఎస్ఆర్సీపీ నుంచి?
ఏం డెవలప్ కావాల? వేణుగోపాల్ వచ్చాడే కానీ డెవలప్ ఏం కావాల. దర్శి నియోజకవర్గం ఆయన డెవలప్ అయ్యాడు. ఆయన బాగా వెనకేసుకొని బెంగళూరులో ఆయన డెవలప్ అయ్యాడు బాగా. దర్శేమో మామూలుగా రోడ్లు తవ్వుకుంటున్నారు, అది కొండలు తవ్వారు ఆల్రెడీ, ఇక్కడ కూడా రోడ్లు తవ్వుతున్నారు. అది.
నమ నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలేసమ్మ, అగ్రహారం.
ఏ ఊరమ్మా? ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనన్న వస్తే బాగుంటుంది.
ఎందుకు తల్లి?
నాకు పద్దెనిమిది వేలు వచ్చినాయి, మా ఆయనకి పింఛను వచ్చింది, మరి మాకు బళ్ళు పని వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్.
మాకు జన జగనన్నే రావాలి.
ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయలేదా?
అప్పుడు మాకేం చేయలే అసలు, మాకు రూపాయి కూడా రా అసలు.
ఉమ్.
రుణమాఫీ రాలా, ఏమి రాలా. ఇప్పుడు రుణమాఫీ వచ్చినాయి, డ్వాక్రా గుప్పులు పద్దెనిమిది వేలు వచ్చినాయి. మరి మా ఆయనకి పింఛను వచ్చింది, బళ్ళు డబ్బులు వచ్చినాయి.
మరి ఇక్కడే బూచేపల్లి గారు పోటీ చేస్తున్నారు, అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో మీకు ఎవరు రావాలనుకుంటున్నారు?
మాకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కావాలి మాకు.
ఇక్కడ పదిహేను సార్లు ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మెల్యేగా ఇక్కడ పదిహేను సార్లుగా పోటీ చేశారు. మొట్టమొదటిసారిగా ఒక మా మహిళా అభ్యర్థి పోటీ చేస్తున్నారు. మరి మీరు మహిళా అభ్యర్థికి ఓటేయాలనిపించట్లేదా మీకు?
మాకు అనిపించటంలా, మాకు జగ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికే వేయాలనిపిస్తుంది.
ఎందుకు తల్లి? మామూలుగా అయితే మీరు వైసీపీకి అయితే ఓటేద్దాం అనుకుంటున్నారు.
వైసీపీ.
సరే. నమస్తే అండి, ఏ పేరు, ఏం పేరు మీ పేరు?
నా పేరు సీను, వెంకటాపురం.
ఏ ఊరండి? రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు?
మళ్ళీ జగనే వస్తాడు.
మళ్ళీ jagan గారే రావాలండి. ఎందుకు?
ఎందుకంటే అన్ని పథకాలు మంచి చేసిండు కాబట్టి అన్నీ వస్తాడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు పది కా చెప్పినోడు కరెక్ట్గా చేస్తాడు. మరి నాలుగు సార్లు ఆ పథకమని ఈ పథకమని అబద్ధం చెప్పి ప్రజలు లేకపోతే అవి చేయని నెరవేరుస్తున్నాడు ఎందుకు?
ఉమ్.
అది మేము దాని గురించి కరెక్ట్గా మాట్లాడతాడని, మడమ తిప్పడు మాట తప్పడని మేము నమ్ముతున్నాం. ఏడ కూడా దర్శిలో కూడా బూచేపల్లి గ్యారంటీగా వస్తాడు.
మరి ఇక్కడ బూచేపల్లి గారు గొట్టిపాటి ఇద్దరు పోటీ చేస్తున్నారు, మీరు ఎవరికి ఓటేయదలుచుకున్నారు?
మేము బూచేపల్లి గారికి.
ఓకే. ఆ, నమస్తే అండి, మీ పేరండి?
దర్శి ఆంజనేయులు.
ఏ ఊరు సార్?
దర్శి.
దర్శేనా? రెండు వేల ఇరవై నాలుగు మీకు ఎవరు కావాలండి సీఎంగా?
సిమ్ అనేది అంతకు ముందు వచ్చేసి గతంలో ఏం జరిగింది మనం చూస్తూనే ఉన్నాము. అభివృద్ధి ఎట్లా జరుగుతుందో అందరికీ తెలుసు. నెక్స్ట్ ఏంటంటే జనరేషన్ వల్ల వీళ్ళంతా ఎట్లా అనుకుంటున్నారు అని అంటే అంటే ఆ మనిషి ఒక్కొక్కరు వ్యతిరేకంగా ఉంది, ఒక్కొక్కరు బాగానే ఉంటుంది. మాకు కావాల్సింది ఎవరైతేమే మాకు అభివృద్ధి కావాలా, పిల్లలు ఎలా ఉన్నారా, మన భవిష్యత్తు ఎలా ఉందా, నలుగురు ఎలా ఉంటున్నారని మనకు కావాలా.
ఓకే.
పోతే మన దర్శి టౌన్లో చూస్తే ఏంటంటే ఏం జరుగుతుందంటే కనీసం ఆడోళ్ళు నిలబడటానికి బస్సు పాయింట్ కూడా ఒకటి లేదు.
ఓకే.
అందరు ఎండలకి కొట్ల కింద నిలబడుతున్నారు. వీళ్ళు ఏది పట్టించుకున్న నాయకులు నాయకులు ఎవరు లేరు. ఒకవేళ పట్టించుకున్నా పైనుంచి ఒత్తిడి ఎట్లా వస్తుందో మనకు తెలియదు, మనం చూడట్లేదు.
అవును.
అందువల్ల డెవలప్మెంట్ కావాలని ఎవరైనా కోరుకునేది, ఎవరైనా ఆ సీఎం అయినా ఎవరైనా కానీ మనకి మంచి జరిగితే అదే చాలు.
అంటే మీకు బస్ షెల్టర్ అనేది ఇక్కడ అయితే ఎక్కడ లేదంటారు.
అదే ఎక్కడుంది మీరు చెప్పండి, మీరు చూడండి, మేము చెప్పేది ఏముంది.
ఇప్పుడు లేడీస్ వచ్చేలేకి ఎక్కడ ఉంటున్నారు? ఎండకు నిలబడుతున్నారు. ఇక్కడ వచ్చేలేక ఒక బస్ పాయింట్ ఉంది, అక్కడ వచ్చేలేక ఉందా, ఆడొచ్చేలేక ఉందా, ఏ సెంటర్లో బస్ పాయింట్ ఉంది తీసిపోయి అక్కడ పెట్టారు. సెంటర్లో బస్సులు అదే. ఇక్కడ ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అది ఆలోచించాలి. అంటే నా ఒక్కడ ఉద్దేశం గురించి కాదు, నలుగురు గురించి మనం ఆలోచించాలి, ఎలా ఉంది ఏంది అనేది. అది
మరి ఇక్కడ దర్శి ఎమ్మెల్యేగా బూచేపల్లి గారు అలాగే మన గొట్టిపాటి లక్ష్మి గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా కానీ నేను అభివృద్ధినే చెప్తున్నా కానీ అందరు ఎవరు ఇద్దరు ఒకటే మాకు, వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు. మనకి డెవలప్మెంట్ చేసే వాళ్ళే కావాలా.
ఓకే, అంటే ఆల్రెడీ బూచేపల్లి గారు రెండు వేల తొమ్మిది పోటీ చేసి గెలిచారు కదా, అప్పుడేం డెవలప్మెంట్ ఏమి అవ్వలేదా?
అది ఆయన ఉన్నప్పుడు కొంత అయింది, సిద్ధారాఘవరావు వచ్చినప్పుడు బాగానే అయింది. ఇప్పుడు వచ్చేలేకి ఏం కావాలి వచ్చింది? ఇప్పుడు మున్సిపాలిటీ దర్శి అన్నారు, దర్శిలో మున్సిపాలిటీ చేంజింగ్ ఏముంది ఆడ? దర్శిలో మున్సిపాలిటీ చేంజింగ్ ఏమీ లేదు, ఎట్లా ఉందో అట్లానే ఉంది. పేరుకు మున్సిపాలిటీ. కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, నీళ్ళ పన్నులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. డెవలప్మెంట్ ఏంటి? లెట్టి లేడీస్ కూర్చోడానికి కనీసం బస్ పాయింట్ ఒకటి ఉందా? నేను ఎదిరికం కాదు చెప్తున్నా విషయము. ఆడవాళ్ళు పిల్లవాళ్ళు సెంటర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు, కొట్ల కాడ కూర్చునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎవరైనా పట్టించుకుంటున్నారా?
అంటే మీ దర్శికి ఇప్పుడు పదిహేను ఎన్నికలు జరిగినాయి రీసెంట్గా, పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటికి ఒక పదిహేను ఎలక్షన్లు జరుగుంటాయి. ఇప్పటికీ ఒక మహిళా అభ్యర్థి అయితే లేరు. ఫస్ట్ టైం అనమాట టీడీపీ నుంచి ఒక మహిళా అభ్యర్థి అయితే నించున్నారు.
వచ్చింది,
మరి ఏమైనా అవకాశం ఉంటుందా? మహిళలు ఏమన్నా ఓటేసే అవకాశం ఇక్కడ ఉందా ఈసారి మహిళకి?
కావచ్చు కావచ్చు, ఉండొచ్చు కూడా. ఎందుకంటే లేడీస్ వచ్చింది, అదొకటి కొత్తదనం వెతుకుతున్నారు ముందు జనము. ఆడ మనిషి ఎట్లా చేస్తుందా ఏంటా ఇది ఇది అని. అతనైనా బుచ్చపల్లెలో అయినా కూడా మనం తీసేసేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా బాగానే చేశారు. అదేంది మళ్ళీ ఆ మాట? ఎవరైనా ఒకటే బస్సు.
నమస్తే బ్రో, ఏం పేరు మీ పేరు?
నరసింహారావు, మర్లపాలెం.
ఏ ఊరండి? రెండు వేల ఇరవై నాలుగు ఏ ప్రభుత్వం వస్తుందండి?
నాకు తెలిసినంత మటుకైతే టీడీపీ వచ్చింది.
ఎందుకండి?
ఎందుకంటే గత jagan పాలనలో చాలా అన్యాయాలు, హత్యలు జరిగాయి కాబట్టి నా అంచనా జ టీడీపీ గెలిచిద్దని అనుకుంటున్నాను.
మరి ఇక్కడ బూచేపల్లి గారు అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది? ఎవరు గెలవబోతున్నారు?
ఇక్కడ సిచ్యువేషన్ అయితే బూచేపల్లికి ఫేవర్గా ఉంది.
మరి ఇక్కడ ఫస్ట్ టైం అంటే ఒక మహిళా అభ్యర్థి నిలబడుతున్నారు కదా, ఒక మహిళా అభ్యర్థి ఎలా ఉండబోతుంది మరి?
గట్టి పోటీ అనుకుంటున్నాం మేము, గట్టి పోటీ ఇస్తున్నాను.
ఓకే, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దర్శిలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది అంటే నామాత్రంగానే జరిగింది అభివృద్ధి, ఖచ్చితంగా అందు అందులో రాజీ లేదు, నామాత్రంగానే జరిగింది, అభివృద్ధి ఏం జరగలేదు
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అయితే మీకు కూటమి అయితే రావాలి
అని కోరుకుంటున్నాం. కానీ బూచేపల్లికి అవకాశం ఉండదు,
ఇక్కడైతే బూచేపల్లి గారికి అవకాశం అయితే ఉంది, ఓకే అండి, thanks అండి.
ఉండొచ్చు ఖచ్చితంగా.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
ధర్మ సార్.
ఏ ఊరన్నా?
దర్శి.
ఈసారి ఏ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారన్న?
ఏ గవర్నమెంట్ అయినా మంచి గవర్నమెంట్ వస్తే బాగుంది అనుకుంటున్నాం.
అదే ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది కదా, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ కావాలా లేదా టీడీపీ గవర్నమెంట్, అదే కూటమి గవర్నమెంట్ ఏమైనా కావాలా?
ఎన్డీఏ కూటమే రావాలనుకుంటున్నారు ప్రజలు కూడా. నేనేం చెప్పలేను, అందరూ అదే కావాలనుకుంటున్నారు. మనం నలుగురితో చెప్పాలనుకుంటున్నాం అది.
ఓకే ఓకే మరి దర్శిలో ఎవరు రావాలనుకుంటున్నారు, బూచేపల్లి గారా గొట్టిపాటి గారా?
బూచేపల్లి మాకేమి వ్యతిరేకం కాదు. గొట్టిపాటి లక్ష్మి అంటే కొద్దిగా ఇక్కడ బుజ్జి కానీ, గొట్టిపాటి బుజ్జి కానీ వాళ్ళు మాకు అనుకూలంగా ఉంటారు, కొద్దిగా చేస్తారు పనులు అనేది మాకు కొద్దిగా గట్టి నమ్మకం ఉంది. అది
ఎవరైతేనే అభివృద్ధి చేసే వాళ్ళు అయితే మీకు కావాలి.
అది సార్.
సరే అన్న. నమస్తే అండి, మీ పేరు?
అశోక్ అన్న.
ఏ ఊరు?
దర్శి.
ఈసారి కూటమి పోటీ చేస్తుంది, అలాగే వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుంది కదా, ఈ రెండు పార్టీల్లో మీకు ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ వస్తే బాగుంటుంది అన్న.
ఎందుకండి?
అంటే పథకాలు బాగున్నాయి,
పథకాలు బాగున్నాయి. డెవలప్మెంట్ విషయానికి వస్తే ఎలా ఉంది?
బాగానే ఉందన్న.
డెవలప్మెంట్ ఏమైనా చేశారా? మన దర్శిలో ఏమైనా డెవలప్మెంట్ అయిందా?
అంటే ఇక్కడ అంత సానగా ఉంది, మద్దిశెట్టి వేణుగోపాల్ ఉన్నారు, అక్కడైతే కొంచెం చేయలేదు. మన ఎమ్మెల్యేగా వస్తే బూచేపల్లి సుబ్బాసారి అయితే బాగా చేస్తాం అనుకుంటున్నాను.
ఆయన రెండు వేల తొమ్మిది పోటీ చేశారు కదా, అప్పుడు ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా?
బాగానే చేశారు, రోడ్లు అన్నీ బాగా చేశారు.
అయితే ఈసారి అయితే మీరు ఇక్కడ వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. నమస్తే అండి, మీ పేరండి?
సుబ్బారావు.
ఏ ఊరండి?
దర్శి.
సార్, రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జనసేన, తెలుగుదేశం కూటమి.
ఎందుకండి?
వాళ్ళు వస్తేనే అభివృద్ధి బాగుంటుంది. ఇప్పుడు అభివృద్ధి అయితే ఏం లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు కదండి, అన్నీ చేసేసాను, తొంభై తొమ్మిది పర్సెంట్ నేను చేసేసాను అంటున్నారు.
ఏమి చేయలేదు అతను, చేయని చాలా ఉన్నాయి.
Why not one seventy five అంటున్నారు కదా jagan గారు.
రావు రావు.
ఎన్ని సీట్లు రావచ్చు jagan గారికి?
నలభై వస్తాయేమో.
ఓకే, ఇక్కడ మన దర్శిలో అయితే ఈసారి ఎవరు రాబోతున్నారు? బూచేపల్లి గారా, గొట్టిపాటి గారు రాబోతున్నారా?
గొట్టిపాటి లక్ష్మి గారు.
ఎంత మెజార్టీ ఉండొచ్చు బాబాయ్?
దాదాపు పది వేలు. పదివేలు
పదివేలు మెజార్టీతో గొట్టిపాటి లక్ష్మి గారు గెలవబోతున్నారు ఇక్కడ. బాబాయ్, మరి ఈ కూటమిలో pawankalyan గారు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నారు. ఆ ఇరవై ఒక్క సీట్లో pawankalyan గారు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
ఇరవై ఒకటి గెలుస్తాడు.
ఇరవై ఒకటి సీట్లు పక్కా గెలుస్తారు. మరి పిఠాపురంలో pawankalyan గారికి ఎంత మెజార్టీ ఉండబోతుంది?
లక్ష పైనే వస్తుంది.
మరి అక్కడేమో కడప నుంచి చాలామంది గూండాలు దిగి దిగారని జన సైనికులు అయితే చెప్తున్నారు. ఆయన ఓడించడానికి ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెడతాం అన్నట్టు కూడా మాటలు వస్తున్నాయి. దాని గురించి మీరు ఏమైనా స్పందిస్తారా?
ఎంత ఎంత గూండాలు తెచ్చినా ఎవరు తెచ్చినా అతను ఏం చేయలేరు. జన సైనికులు ఉన్నారు అతన్ని కాపాడడానికి. లక్ష మెజార్టీ పైనే వస్తుంది, అతనికి తిరుగులేదు అక్కడ. అంతే.
మరి వ్యక్తిగత విమర్శలు కూడా jagan గవర్నమెంట్ నుంచి అయితే బాగా వస్తుంది కదా, దాని గురించి pawankalyan గారి వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువ మాటలు మాట్లాడేస్తున్నారు.
అతని వ్యక్తిగతం గురించి ప్రజలందరికీ తెలుసు, pawankalyan ఎలాంటి వాడు అనేది తెలిసినప్పుడు వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎన్ని కోతలు కూసినా అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు ఎవరు. అంతే.
నమస్తే అండి, ఏం పేరండి?
నా పేరు నారాయణమూర్తి, తానం చింతల.
ఏ ఊరండి? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు అయితే బాగుంటుంది.
ఎందుకండి?
ఎందుకంటే మేము రైతు వారికి మాకేం ఇప్పుడున్న గవర్నమెంట్లో మాకేం ఉపయోగం లేదు. అందువల్ల రైతు వారికి మాకు చంద్రబాబు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. ఇప్పుడు మైక్రో డ్రిప్ ఇరిగేషన్ కానీ, మరి వాటర్ మామూలుగా వాటర్ పైపులు కానీ, ఇంజన్లు కానీ ఇంజన్లు కానీ పైపులు కానీ, మరి మందు కొట్టే గన్నులు కానీ, మరి ట్రాక్టర్ సామాన్లు ఏమైనా గొర్రెలు కానీ, టెల్లర్స్ కానీ అలాంటివన్నీ ఇంత ముందు టీడీపీ గవర్నమెంట్లో బాగా అందినాయి. సబ్సిడీలో ప్రతి ఒక్కరికి వచ్చినాయి. ఈ పార్టీ లేదు ఆ పార్టీ అన్ని అందరికి వచ్చాయి. కానీ ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో ఒక సచివాలయం పెట్టి సచివాలయంలో నలుగురికే ఇచ్చారు. అది వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చారు, మిగతా పార్టీ వాళ్ళకి ఎవరికి ఇవ్వాల. పార్టీ సమస్య కాదు, మిగతా రైతులు అనే వాళ్ళకి ఎవరికి సబ్సిడీ అనేది ఏది ఇవ్వాల. రైతులకి అనేది ఏ సబ్సిడీ రాలేదు. ముందు మెయిన్గా ఒక పల్లెటూరు రైతులకు వచ్చేసరికి డ్రిప్ ఇరిగేషన్ కావాలి. డ్రిప్ ఇరిగేషన్ అనేది అసలు ఈ jagan గవర్నమెంట్లో ఎవరికో వందలో ఒకటికే వచ్చింది, తొంభై తొమ్మిది మందికి రాలా. అందువల్ల మాకు కావాల్సింది డిప్పు రైతు వారికి డ్రిప్ ఇరిగేషన్ కానీ, పైపులు కానీ అలాంటిది ఏదైనా కానీ మాకు అందలేదు. అందుకని ఈసారి మేము చంద్రబాబుకి వేయాలనుకున్న ఓటు.
మరి ఇక్కడ దర్శిలో బూచేపల్లి గారు, లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు కదా, లక్ష్మి గారికి ఈసారి ఎంత మెజార్టీ రావచ్చండి ఇక్కడ?
మెజార్టీ అనేది మొన్నటిదాకా వాళ్ళు ఏమనుకున్నారంటే మాకు అభ్యర్థి ఎదురు ఎవరు లేరు అనుకున్నారు. ఈరోజు అభ్యర్థి వచ్చారు. వచ్చినా కూడా మొన్నటిదాకా ఆమె ఏందో అడుగుతూ ఏదో చేస్తా అనుకున్నారు. ఇప్పుడు ఫుల్ టఫ్ అనుకుంటున్నారు, వాళ్ళే అంటున్నారు టఫ్ అని. మేమైతే పదివేలతో గెలుస్తాం అనుకుంటున్నాం.
పదివేల మెజార్టీతో అయితే గెలుస్తారు. మరి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని బూచేపల్లి గారు చెప్తున్నారు. నేను లోకల్, గొట్టిపాటి లక్ష్మి గారు నాన్ లోకల్ అంటున్నారు. దాని గురించి ఏమైనా చెప్పగలరా?
లోకల్ అంటే ఎక్కడికి లోకల్ అండి, ఏది లోకలు? ఇప్పుడు ఆయన ఆయన మాత్రం ఏమన్నా చేకూర్తి ఏమన్నా దర్శ దర్శనోకరం లేదుగా, ఏళ్ళు మాత్రం ఏమన్నా లేదుగా. ఎవరైనా ఇల్లు ఏంది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆయన ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను అంటున్నారు కదా.
మొన్న మచ్చి వేణుగోపాల్ కూడా కట్టించుకోండి ఇల్లు, దాన్ని ఏముంది ఎవరైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఏం కూడా రేపు కట్టొద్దు ఇల్లు. ఇల్లుతో సమస్య కాదు అది. ఎవరు మంచి పనులు చేస్తున్నారా, ఎవరు బాగు చేస్తారా అది.
నమస్తే అండి, మీ పేరు?
ఎం వెంకటేశ్వరరావు గారు, చెరుకుంపాలెం.
ఏ ఊరండి? ఎవరు రావాలి రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇవన్నీ ఇచ్చారు కదా, బాగాలేదా?
అవి పథకాలు ఏం పథకాలండి, రోడ్లు ఏడు ఏడనే ఉన్నాయి, అన్నీ గుంతలు మెట్టలు ఏం బాగలేదు కదా.
మరి ఇక్కడ బూచేపల్లి గారు అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు, ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
మేము గొట్టిపాటి లక్ష్మి రావాలని కోరుకుంటాం.
ఎందుకండి?
చూద్దాం, ఆమెను కూడా చూద్దామని. ఈయన చూసినాంగా మొన్న, ఆయన చూసినాంగా, ఏమైనా చూద్దామని కొత్త ఆమెని.
అంటే వీళ్ళు అద్దెంకులో వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారేమో ఎమ్మెల్యేగా చేశారు, వాళ్ళ తాతగారు మంత్రిగా అలాగే జడ్పీ చైర్మన్గా చేశారు. అలా చూడాలనుకుంటున్నారా?
అంతేనండి.
బాబాయ్, ఇప్పుడు మన దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు వర్సెస్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. పొలంలో ఎవరు గెలుస్తారు?
నా లక్ష్మి గారు గెలుస్తారు.
ఎందుకని బాబాయ్?
ఎందుకనంటే ఈ పనులు బాగాలేక అది వైసీపీ మీద ఇసుకొచ్చి అది
వైసీపీ ప్రభుత్వంలో ఏమి చేయలేదా దర్శి నియోజకవర్గానికి?
దర్శిని మాకేం చేయలే మా ఊరైతే. అది
ఈ రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లన్నీ చూడాల నువ్వు, రోడ్డు చండాలంగా ఉన్నాయి. అది ఏం చేసిండు ఆయన? ఏం చేయలేదుగా. ఏం చేసిండు? ఏం చేయలేదుగా.
బాబాయ్, ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి వస్తుందా లేదంటే మన jagan రెడ్డి గారు మళ్ళీ వస్తారా?
కూటమి వచ్చింది చంద్రబాబు.
ఎందుకని బాబాయ్ అట్లా?
ఎందుకంటే అభివృద్ధి కోసం.
మన jagan రెడ్డి గారు ఏం అభివృద్ధి చేయలేదా?
చేయలే.
నమస్తే బాబాయ్, ఏం పేరు మీ పేరు?
నా పేరు కోటేష్ సార్.
ఏ ఊరండి?
మాది దర్శి ప్రకా ముండ్లమూరు మండలం పులిపాటి పంచాయతీ బృందావనం కాలనీ.
ఓకే అండి, ఈసారి గవర్నమెంట్ ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
నారా చంద్రబాబు నాయుడు గారే రావాలి.
ఎందుకు బాబాయ్?
మాకు మా పనులు కానీ అభివృద్ధి కానీ అంతా బాగుంది.
ఓకే, ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఏం జరగలేదండి
సార్? జరిగింది కానీ ఆయన చూపించేది పది రూపాయలు చేస్తున్నాడు, ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు. అది పక్కాగా తెలుస్తుంది, లెక్కలలో తేడానే లేదు. పది ఇచ్చినా ఇరవై రూపాయలు పోతున్న సంగతి జనాన్ని మొత్తానికి తెలుసు.
ఓకే.
ఇంకా జరిగింది అదే కదా సార్, వేరే ఏం కొత్తగా ఏమైంది అడుగుతున్నాడు, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని. ఆ మంచి ఆయన్నే తెలుసుకోమనండి, ఏం మంచి చేసినాను ఏం చేసినాను అని ఓటు అంద వీడియో మొత్తం చెబుతున్నాను. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అంటాను. ఏం మంచి చేశాడు అని చెప్పిన మాటలలో ఏదైనా ఒక్కటైనా నెరవేర్చారా
మరి రెండు ఇప్పుడు పో ఇక్కడేమో బూచేపల్లి గారు అలాగే లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు కదండి. లక్ష్మి గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ?
సార్? నేను ఒక సంవత్సరం ముందు ఇదే వీడియో వచ్చింది, చెప్పాను టీడీపీ పార్టీ జెండా దర్శిలో ఎగురుద్ది అని చెప్పాను. అది పక్కాగా గాయము. టీడీపీ టీడీపీకే మేము అంకితం అవుతాం దర్శి.
మరి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని లేవనెత్తుతున్నారు కదా
సార్. అవన్నీ అంటారు సార్. ఇప్పుడు ప్రతి ఒక్క వీడియో వాళ్ళు వ్యసనం పట్టిన వాళ్ళు చాలా చెప్తుంటారు. ఏడు తెలుసు దర్శిలో ఏది వస్తుంది ఏ సంగతి, వైసీపీ నాయకులుగా తెలుసు పక్కా టీడీపీ వచ్చిందని. ఇంక వాళ్ళు అంత మాత్రం తెలిసినప్పుడు అంటప్పుడు విషయం ఏముంది సార్?
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ టీడీపీ ప్రభుత్వం అయితే రాబోతుంది.
మా పక్కాగా మా లక్ష్మీ మేడం రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జెండా ఎగరేస్తుంది, అది పక్కా గ్యారంటీ.